తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే విధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి ఎనిమిదవ తారీఖు రోజున ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పథకం ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, హైదరాబాద్లో ఉన్నటువంటి మహిళా సంఘాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలన్నింటినీ ఒకే గ్రూప్ కిందికి, అంటే ఒకే గొడుగు కిందికి తీసుకువచ్చి మహిళా సంఘాలకు వడ్డీ లేనటువంటి రుణాలు కల్పించటం, మహిళా సంఘాలలో ఉన్నటువంటి సభ్యులకు ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించటం, ఇప్పటిదాకా ఉన్నటువంటి మహిళా సంఘాలలో కనీసంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల వయసును పన్నెండు సంవత్సరాలకు తగ్గించటం, గరిష్టంగా ఉన్నటువంటి అరవై సంవత్సరాల వయసును అరవై ఐదు సంవత్సరాలకు పెంచటం. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మహిళా సాధికారిత పెంచాలి. అంటే మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వడ్డీ లేనటువంటి రుణ సౌకర్యాలు కల్పించటం, మహిళా సంఘాలలో ఉన్నటువంటి మహిళలకు ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించటం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ జిల్లాలలో నూట యాభై రెండు బస్సులను మహిళా సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళ శక్తి ద్వారా నడిపే విధంగా, రాష్ట్ర వ్యాప్తంగా మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేసే విధంగా, రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై రెండు జిల్లాలలో జిల్లాకు ఒక యూనిట్గా తీసుకొని ప్రతి ఒక్క జిల్లాలో రెండు మెగావాట్ల విద్యుత్తును మహిళా సంఘాల ఆధ్వర్యంలో సృష్టించే విధంగా చేయటం. ఇవన్నిటి ఉద్దేశం కూడా ఏంటంటే, అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వన్ ట్రిలియన్ ఎకానమీని సృష్టించడమే లక్ష్యంగా చేపట్టినటువంటి పథకం పేరు ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు.